Hello friends, welcome back to our channel. జిల్లేడు పూలు తెలుసు కదా, సాధారణంగా సేద్యం చేయని పడావు పడిన భూముల్లో ఈ చెట్లు విరివిగా పెరుగుతూ ఉంటాయి. గ్రామాల్లో చెరువు గట్లపై, ఖాళీ స్థలాల్లో ఎక్కడ పడితే అక్కడ అవి ఏపుగా పెరుగుతాయి. ఈ మొక్కలు విషపూరితమని, వాటి నుంచి వచ్చే పాలు ప్రమాదకరమని గ్రామాల్లో పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక వాటి పూలు దేనికి పనికిరావని అంటారు. కొన్ని చోట్ల ఆ పూలతో దేవుణ్ణి పూజిస్తారు. అయితే ఆ పూలకు ఉన్న డిమాండ్, వాటికి ఉన్న ధర తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. కేజీ జిల్లేడు పూలు ప్రస్తుతం రెండు వేల ఏడు వందల రూపాయలు పలుకుతోంది. బీజేపీ నేత, చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి తెలిపారు. ఈ మేరకు సోషల్ మీడియాలో ఆయన ఓ వీడియో పోస్ట్ చేశారు. సాధారణంగా పర్పుల్ కలర్ జిల్లేడు పూలు ఉంటాయని, అవి విషపూరితమని చెప్పారు. అవి శివుణ్ణి పూజించడానికి ఉపయోగిస్తారు, కానీ ఎటువంటి ఉపయోగం లేదని అన్నారు. కానీ తెల్ల జిల్లేడు పూలకు మాత్రం డిమాండ్ ఎక్కువగా ఉందని చెప్పారు. ప్రస్తుతం కేజీ తెల్ల జిల్లేడు రెండు వేల ఏడు వందలు పలుకుతోందని చెప్పారు. ఈ పూలను డెకరేషన్ కోసం వాడుతారని, అందుకే వీటికి అంత డిమాండ్ ఉందని అంటున్నారు. ప్రస్తుతం ఈ పూలను థాయిలాండ్ నుంచి మన దగ్గరకు దిగుమతి చేసుకుంటున్నారని విశ్వేశ్వరరెడ్డి వెల్లడించారు. తెల్ల జిల్లేడు పెరిగేందుకు చేవెళ్ల ప్రాంతం అనువైందని విశ్వేశ్వరరెడ్డి వెల్లడించారు. ఈ ప్రాంతంలో వర్షం తక్కువగా కురుస్తుందని, అందుకే ఈ జిల్లేడు సాగు ఉత్తమమైనదని అంటున్నారు. పంటకు ఎక్కువగా నీరు అవసరం లేదని, అలాగే చీడపీడలు, ఎరువులు ఇటువంటివి వేయాల్సిన పనే లేదని, ఎలాంటి కలుపుతీత బాధలు ఉండవని చెప్తున్నారు. తాను ప్రస్తుతం ఎకరం పొలంలో ఈ పంటను సాగు చేస్తున్నానని చెప్పిన కొండ, తాను సక్సెస్ సాధిస్తే చేవెళ్ల ప్రాంతంలోని రైతులను కూడా సాగు వైపు మళ్లిస్తానని అంటున్నారు. ఇదే కాకుండా భూగర్భంలో నిధి ఉన్న చోట ఈ జిల్లేడు మొక్క ఉంటుందని కొంతమంది నమ్మకం. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.